హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ చేయక. కోయంబత్తూర్ నుంచి బెంగళూరు వచ్చిన తర్వాత అన్లోడ్ చేసుకుని మళ్ళీ ఊరికి వెళ్ళి మొహరం పండగ ఫుల్ ధూమ్ధామ్గా ఎంజాయ్ చేసుకుని మొత్తం మధ్య వచ్చేసినమాట. అక్కడి నుంచి మళ్ళీ బెంగళూరు వచ్చి బెంగళూరు నుంచి లోడ్ చేసుకొని హైదరాబాద్ వచ్చిన, హైదరాబాద్ అన్లోడ్ చేసుకున్నా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి మనకు డైరెక్ట్ ఛత్తీస్గఢ్ రాయపూర్కి లోడ్ అయితే వచ్చిందనమాట, డీమార్ట్ లోడ్. సో ఇది మనకు రెగ్యులర్ ఉంటుంది అనమాట డీమార్ట్ లోడు. హైదరాబాద్ వచ్చినా అంటే 10% మాత్రమే మనకు మార్కెట్ లోడు, 90% డీమార్ట్ లోడే ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనకు ఇంకా రాయపూర్ వరకు ఎలా ఉంటుంది ఏంటి సిచ్యువేషన్ చేసి పూర్తి లాస్ట్ వరకు మీరు వీడియో చూస్తే అర్థమవుతుంది అనమాట ఎలా ఉంది ఏమని చెప్పేసి. సో ఆఫ్టర్నూన్ బండి ఇక్కడ పెడితే లోడింగ్ ఈవినింగ్ 5కి అట్లా స్టార్ట్ చేసారు. కాదంతా లోడ్ అంతా కంప్లీట్ అయ్యి మనకు బిల్లు రావడానికి 9-10 అవుతుంది నాకు తెలుసు. అంతకుముందు వీడియోలో చూసారు కదా కోయంబత్తూర్ పోయినట్టు సేమ్ అలాగే అనమాట. లోడింగ్ కూడా అక్కడే చేస్తున్నాం. సర్లే ఛాయ్ తాగే కన్నా బయట పోదాం అనుకుంటే ఫుల్ వర్షం పడుతుంది, బయట పోయేకైతలే పిచ్చిలేస్తుంది. సాయంకాలం ఛాయ్ తాగలేదనుకో మనసు ఆగదు, ఖరాబ్ ఖరాబ్ అవుతుంటుంది మైండ్ అంతా. టీ తాగే గాలే సర్లే అని చెప్పేసి ఇంకా ఫుడ్ తినిపోతాయిలే అని చెప్పి ఫుడ్ అయితే తీసుకొచ్చుకునే పోయినా. వర్షం పడుతున్నది తగ్గనే లే అసలు. పోయేసి ఒక చికెన్ రైస్ సో అలాగే వైట్ రైస్ తీసుకొని వచ్చేసిన. వాన అయితే పడుతూనే ఉంది, తగ్గనే లే అసలు కొంచెం కూడా. లోడ్ అయితే కంప్లీట్ చేసుకొని బిల్ అయితే తీసుకొని అవుటర్ రింగ్ రోడ్ దగ్గర వచ్చేసి ఇక మంచిగా ఇక్కడ ఛాయ్ ఒకటి తాగేసి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలి. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి 800+ వస్తుంది మనకి రాయపూరు. మోస్ట్లీ మనం వెళ్ళినా కూడా రేపు ఈవినింగ్కి అయితే వెళ్తాం, వెళ్ళినా అన్లోడ్ అయితే కాదు. సో అంటే మస్తు టైం ఉంటుంది, ఇంకా ఎప్పుడు సండేనే అన్లోడ్ అయ్యేది. సో అంటే హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట, మనకు టెన్షన్ లేదు. ఎక్కడ నిద్ర వస్తే అక్కడ సైడ్ కాపుకొని కూడా పడుకొని వెళ్ళొచ్చు. ఇలా ఉంటే మనకు కూడా ప్రాబ్లం ఉండదు, మంచిగా ఉంటుంది జర్నీ చేయడానికి. లేదనుకో మనకి టైమింగ్స్ ప్రకారం వెళ్ళాలంటేనే నిద్ర కంట్రోల్ చేసుకుని పోవాలంటే చిరాకు వస్తుంటుంది. అలాంటి టైంలోనే ఇవి యాక్సిడెంట్లు అవి ఇవి జరుగుతూ ఉంటాయి అనమాట. అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మనం ఇంకా రింగ్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోతాం. ఈ టోల్ పాస్ అయినా అంటే రింగ్ రోడ్లోకి జాయిన్ అయిపోయినట్టు అనమాట. ఇక్కడ మనకి ఇంకోటి డైవర్షన్ కనిపిస్తుంది కదా, ఇటు రైట్ సైడ్ వెళ్తే మనం బెంగళూరు వెళ్తాం, లెఫ్ట్ సైడ్ అంటే ఇంకా మనకి ఇట్లా మేడ్చల్ ఇటు సైడ్ నాగ్పూర్ సైడ్ పోవాలంటే కంపల్సరీ ఇట్లా డైవర్షన్ అంటే ఉంటుంది. మెయిన్ ఇంకోటి ఏమంటే మనకి ఇటు పోవాలన్నా ఏ ఎగ్జిట్లో దిగాలన్నా ఎక్కడ పోవాలన్నా కూడా మనకు నెంబర్స్ వైజ్ అయితే క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు. మనకు తెలియకపోయినా కూడా మనం ఎటు సైడ్ పోవాలి, బెంగళూరు వెళ్ళాలా, నాగ్పూర్ సైడ్ వెళ్ళాలా, లేకుంటే వైజాగ్ సైడ్ వెళ్ళాలా, ఎటు సైడ్ వెళ్ళాలన్నా కూడా మనకి నెంబర్స్ ఉంటాయి, వాళ్ళు చెప్తారు అడిగితే టోల్ గేట్లో. సో ఇక్కడ మనకు ముందర వస్తుంది, చూపిస్తాను, ఇక్కడ చూడండి. ఒకటి ఇక్కడ మెయిన్ ఇక్కడ మనకి ఇప్పుడు లెఫ్ట్ తీసుకోవాలి, అంటే మనం నాగ్పూర్ సైడ్ పోవాలి కాబట్టి ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఎవరికైనా తెలియకపోయినా చెప్తారు వాళ్ళు, నెంబర్ 6 ఇటు దిగు అని. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా 6 అనేది, సో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, నాగ్పూర్ రోడ్డు హైదరాబాద్. అంటే మళ్ళీ హైదరాబాద్ సిటీలోకి కూడా పోవచ్చు, ఇట్లా సిటీలోకి పోతాం ఇటు పోతాం. అంటే సిటీ బెంగళూరు ఇది హైదరాబాద్ చుట్టూ ఉంటుంది కాబట్టి అవుటర్ రింగ్ రోడ్ ఇటు సైడ్ నుంచి అయినా కూడా మనం సిటీలోకి పోవచ్చు. ఇక్కడ డైవర్షన్ కనిపిస్తుంది. సో ఇలాగ అనమాట. ఇక్కడ కొంపల్లి ఇది ఉంది కదా, ఆ కొంపల్లికి పోవాలంటే ఇట్లా పోవచ్చు, మనకు అవసరం లేదు. సో కాబట్టి ఇట్లా పోవచ్చు అనమాట. అవుటర్ రింగ్ రోడ్ దిగి అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్లు అయితే వచ్చేస్తే బండి సైడ్కి అయితే ఆపుకునేసి పడుకునేసి ఇక్కడైతే కనిపిస్తుంది కదా బండి. పడుకున్న తర్వాత ఇక్కడ మనకి సైడ్లో ఒక లారీలు అయితే ఆపుకున్నాయి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా ఈ లారీలు ఆర్మీకి సంబంధించిన వెహికల్ అనమాట. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. సో అవి <laughs> నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, ఫుల్ షాక్ అనమాట. ఓ ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్పేసి. ఎందుకంటే మనం ఎప్పుడూ టీవీలో చూడడం తప్పితే రియాలిటీకి ఎప్పుడూ చూడలేం కదా. సో అలా అని చెప్పేసి కొంచెం ఇంట్రెస్టింగ్గా అందుకు మన ఫాలోవర్స్కి కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. మన ముందర అయితే ఒక హెవీ లోడ్తో వెహికల్ అయితే వెళ్తుంది కదా, చూస్తున్నారా ఎంత హెవీగా ఉందో. రోడ్డు అంతా అదే ఉంది. వీళ్ళు ఎన్ని రోజులకు పోతారో ఏందో అసలు లొకేషన్కి. టిఫిన్ చేద్దామని చెప్పేసి బండి అయితే సైడ్గా ఆపుకున్నా. ఇక్కడైతే చాలా మంచిగా ఉంటుంది టిఫిన్. సో ఇటు సైడు ఎవరైనా నాగ్పూర్ సైడు ఈ లైన్లో వెళ్ళేట వాళ్ళు అయితే ఎవరైనా కూడా ఇక్కడైతే ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. సో ఇది వచ్చేసి డిచ్పల్లి దాటిన తర్వాత ఆర్మూర్ అనే ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి నిర్మల్ మధ్యలో వస్తుంది ఇది. ఆ ఊరు పేరు వచ్చేసి హరిపూర్ అనే ఉంది. మంచిగా ఉంటుంది ఇక్కడ టిఫిన్ సెంటర్. ఒకసారి ఇక్కడ కూడా చూపిస్తాను ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇటు సైడ్ నుంచి మనకి ఇలా హైదరాబాద్ నుంచి ఇటు సైడ్ వస్తుంటే మనకి రైట్ సైడ్లో ఉంటుంది, కనిపిస్తుంది హరిపూర్ అని. ఇక్కడ హోటల్ చిన్న టాటా ఏస్లో పెట్టుకుంటారు అన్న వాళ్ళు, మంచిగా ఉంటుంది ఇక్కడ. పర్టికులర్గా నేను నాగ్పూర్ సైడ్ వస్తే కంపల్సరీ నేను మార్నింగ్ టైం అయితే ఇక్కడే టిఫిన్ తింటా. ఎందుకంటే మెయిన్ మనం ఏ హోటల్లో ఎక్కడన్నా వెళ్ళు, ఇప్పుడు కర్రీ అనేసి చట్నీ అంతా శనగపప్పులతో వేసి అది మంచిగా టేస్ట్ ఉండదన్నమాట. ఇక్కడైతే కంపల్సరీ పల్లీలతోనే చేస్తారు. అంటే తెలంగాణ భాషకు వస్తే పల్లీలు అంటారు, మా రాయలసీమ సైడ్ వస్తే కానీ శనగిత్తనాలు చట్నీ అంటారు. మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. శనగిత్తనాలతో చేస్తామన్నమాట, సూపర్ ఉంటుంది. అందుకోసం నేను పర్టికులర్గా ఇలా అయినా వచ్చినట్టయితే కంపల్సరీ ఇక్కడే వెయిట్ చేస్తా. కొంచెం లేట్ అయినా కూడా వెయిట్ చేస్తా ఇక్కడే, లేదంటే ముందుగా వచ్చినా కూడా వెయిట్ చేస్తా. సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్. ఇంకేమంటే ఇక్కడ పార్కింగ్ ఉండదు, మనమే చూసుకొని కొంచెం సైడ్కి ఆపుకోవాలి బండి. వచ్చేటప్పుడే కొంచెం చూసుకొని సైడ్లో ఆపుకుంటే బెటర్ మనకి. పార్కింగ్ అయితే ఇంత లేదు, అటు సైడ్ పెట్టుకోవచ్చు. హోటల్ సైడ్ అయితే బండి పెట్టుకునే ఆప్షన్ ఉంది. పార్కింగ్ అయితే కొంచెం మనకు ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. హోటల్ సైడ్ అటు సైడ్ పోతే పెట్టుకోవచ్చు, మనం ఇటు సైడ్ వెళ్తుంటాం కాబట్టి సడన్గా కనిపించదు హోటల్ కూడా. హోటల్ కూడా కనిపించదు కాబట్టి దాని నుంచి మనం సడన్గా పాస్ అయిపోతాం.
ఇక్కడ నుంచి అయితే ఇంకా ఫుల్ ఫారెస్ట్ స్టార్ట్. ఇదంతా నిర్మల్కి సంబంధించిన ఘాట్ సెక్షన్. ఇక్కడ అంతా కనిపిస్తున్నది అంతా నెట్వర్క్ అస్సలే ఉండదు ఇక్కడైతే మనకైతే మాత్రం అసలు. ఇక్కడ చూడండి, పెద్ద వెహికల్ అయితే ఒకటి పోతుంది ఇక్కడ మన ముందర. ఒరే నాయనో, ఈ బండిని క్రాస్ చేసేది ఎప్పుడురా నేను? రోడ్డు అంతా ఈడే ఉన్నాడే. సైడ్ పాపం చూడు, ఒక వ్యక్తి పరిగెడుతూ తనకేదో చెప్పడానికి వెళ్తున్నాడు, ఏదో మిస్టేక్ జరిగినట్టుంది. లెఫ్ట్ సైడ్ వెళ్ళు జాగేవా అని చెప్పి చెప్తున్నాడు. ఇలాంటి వెహికల్సే అసలు జర్నీ జరగడం చాలా రోజులు పడుతుంది వీళ్ళకైతే. నైట్ టైంలో తప్పితే డే టైంలో జరగదు. ఇటు సైడ్ బ్యాక్ సైడ్ రెడ్ స్టిక్కర్లు కనిపిస్తున్నాయి కదా, నైట్ టైం వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ వెహికల్ వస్తుంటే కానీ ఆ రేడియం అది కనిపిస్తుంది అనమాట. లైటింగ్ ఫోకస్కి మంచిగా ఫోకస్ ఇస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, వెహికల్స్ అయితే పోలేకపోతున్నాయి. అంతా ఫుల్ ఘాట్ సెక్షన్ కదా, వెహికల్ అయితే స్పీడ్గా వెళ్ళలేవు. ఇక్కడ నుంచి ఇంకా చాలా ఉంది లాంగ్, ఇదంతా ఘాట్ సెక్షన్. ముందర ఒక టోల్ వస్తుంది మనకి, ఆ టోల్ వరకు ఇదే ఘాట్ సెక్షన్. అంతా ఫారెస్ట్, నెట్వర్క్ అస్సలే ఉండదు. ఏమన్నా హెచ్చు తక్కువైనా కూడా మనకు అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ఉండదు. ఈ టోల్ వరకు అయితే నెట్వర్క్ ఉండదు, ఏముండదు. మనం ఇక్కడ వచ్చిన తర్వాత అరేంజ్ చేసుకోవాలి ఏమైనా. ఇప్పుడైతే మనమైతే చూసుకుంటాం కదా, ఆదిలాబాద్ ఆర్టీఓ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకా అమౌంట్ ఇవ్వడం స్టార్ట్ అయిపోతుంది ఒక్కొక్కరికి. ఇక్కడ వెహికల్స్ అంతా చూస్తారు కదా, అంతా అమౌంట్ ఇవ్వడానికి నిలిపారు. అది అటు సైడ్ నాగ్పూర్ నుంచి వచ్చే సైడ్ అనమాట. నాకు ఇటు సైడ్ చూసుకుంటే ఎక్కడైనా కూడా ఇంకా ఇలా కాలువలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, వాటర్ సోర్స్ కూడా ఎక్కువ ఉంటాయి అంటారు ఇక్కడైతే మాత్రం. అందుకే ఎక్కువ గ్రీనరీ లాగా మంచిగా ఫుల్గా మంచి కలకలలాడుతూ ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఫుల్ ఎటు సైడ్ చూసినా ఫుల్ గ్రీనరీ ఉంటుంది. టోల్ గేట్ వచ్చేసి మహారాష్ట్రకి సంబంధించిన టోల్ గేట్ అనమాట. ఇక్కడ వచ్చేసి బండి టోటల్ వెయిట్ అయితే ఇప్పుడు వేయడం జరుగుతుంది. మన బండిలో ఎంత వెయిట్ ఉంది ఏంది అంటే బండికి సంబంధించి ఆర్సీలో ఎంత వెయిట్ ఉంటుంది ఆర్టీఓ రూల్స్ ప్రకారం అంతవరకు వెయిట్ ఉంటే మనకు ఓకే. అంతకు మించి అట్లీస్ట్ 500 kgs 200 kgs extra ఉన్నా కూడా ఇడైతే ఫైన్లు అయితే భయంకరంగా వేస్తారు మహారాష్ట్ర సైడ్. ఒకసారి నేను ముందర విజువల్ కూడా చూపిస్తాను, మన బండి వెయిట్ వేయడం, మన బండి ఎంత వెయిట్ అయిందని కూడా స్లిప్ ఇస్తారు, నేను అది కూడా చూపిస్తాను. మళ్ళీ ఇక్కడ కూడా మనం డబ్బులు ఇచ్చుకొని పోవాలి. ఇంతకు ముందర అక్కడ ఇచ్చాం కదా తెలంగాణ దగ్గర, సో అలాగే ఇక్కడ కూడా ఇచ్చి పోతూ ఇక్కడ నుంచి అమౌంట్ ఇస్తూనే పోతుండాలి మనం.
వెహికల్ అయితే వెళ్ళింది కదా, సో అలా అనమాట. మన వెహికల్ కూడా అటు వెళ్ళి ఆడ స్టాప్ చేయాలి. ఆ ర్యాంప్ మీద స్టాప్ చేస్తే మన బండి టోటల్ వెయిట్ అయితే ఎంత ఉందని చెప్పేసి ఆడ సిస్టంలో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మన వెహికల్ కూడా వెళ్ళాలి, అక్కడైతే వెళ్ళిన తర్వాత చూపిస్తా. సో ఇలా అనమాట ర్యాంప్ అయితే కనిపిస్తుంది, వే బ్రిడ్జ్ లాగా ఉంటుంది సేమ్. 100 రూపాయలు నోమించుకొని వచ్చిన అనమాట ఆర్టీఏకి, తప్పదు. ఇంకా ముందర వెళ్తే మళ్ళీ 200 వేయాలి ఛత్తీస్గఢ్ బార్డర్లో. అది మనం యాక్చువల్గా వీడియో చూపించడానికి అయితే కాదు. సో ఇక్కడైతే చూస్తారా, ఇప్పుడు మన బండి వెయిట్ ఇది వేబిల్ అనమాట, 8 టన్నుల 800 కేజీలు ఉంది. సో ఇక్కడైతే చూడు, ఆ డబ్బులు ఇవ్వగానే ఇక్కడ సీల్ ఇచ్చింది చూస్తున్నారా, బ్లూ కలర్. సో ఇలా అనమాట, ఇలా సీల్ ఇస్తారు, లేదనుకో బండి మూవ్ కానివ్వరు. ఒకవేళ ఎక్కువ లోడ్ ఉంటే కూడా బండి పక్కన పెట్టించేస్తారు, లాక్ చేస్తారు, ఫైల్ తీసుకునేసి పక్కన పెట్టేస్తారు. అమౌంట్ పే చేసేంతవరకు వదలరు వాళ్ళు, ఇంత ఫైన్ అని వేస్తారు, ఆ కట్టేంతవరకు పంపించరన్నమాట. అలా ఉంటుంది సిచ్యువేషన్. ఇంకా డే టైంలో ఇప్పుడు తక్కువ వెహికల్స్, మనం నైట్ టైంలో వచ్చినామంటే ఫుల్ రష్ ఉంటుంది. ఒకవేళ మనం నైట్ ఇట్లా రిటర్న్ అయ్యేటప్పుడు ఒకవేళ ఏమన్నా ఉంటే విజువల్ అది చూపిస్తా. ఫుల్ అసలు బండ్లు అన్నీ ఫుల్ ఇక్కడే నిలిచిపోయింది, అసలు 1 కిలోమీటర్ వరకు జామ్ అయిపోయింది అది. ఇక్కడ నుంచి తెలంగాణ స్టేట్ వదిలేసి మహారాష్ట్ర స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. మళ్ళీ ఈ స్టేట్ కాకుండా మళ్ళీ ఛత్తీస్గఢ్ స్టేట్లోకి ఎంట్రీ కావాలి, దానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఈవినింగ్ అవుతుంది అనుకుంటా మోస్ట్లీ, చూడాలి. ఎక్కడి వరకు అయితే అక్కడ వరకు వెళ్తే నిదానంగా రెస్ట్ తీసుకొని వెళ్ళడమే. నేనైతే టెన్షన్ తీసుకొని ఎక్కువ వెళ్ళాము, ఎందుకంటే మన సిచ్యువేషన్ బట్టి అన్లోడ్ ఏ టైంకి అవుతుంది ఏంటి అని చెప్పి ఆ సిచ్యువేషన్ బట్టి డిమాండ్ బట్టి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాను. సింగిల్ డ్రైవింగ్ వేరే కాబట్టి సో ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నేను కూడా నాకు కంఫర్టబుల్ ఎలా ఉంటే అలా వెళ్తుంటాను అనమాట. టైం చూసుకుంటే 11 అవుతుంది, ఇప్పుడే ఉడుకు చంపుతుంది ఇక్కడ. ఇంక ఇటు సైడ్ వెళ్ళే కొద్దీ ఉడుకు ఎక్కువ ఉంటుంది. ఇంకా అయితే సావ కొడుతున్నా ఇటు సైడు, అస్సలు తట్టుకోలేము. ఇంకా భోజనం తినలే, భోజనం టైం అయిపోయింది. ఇక్కడ తిన్నాం అక్కడ తిన్నాం అనుకుంటూ అట్లే వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా దగ్గర దగ్గర నాగపూర్ దగ్గరకు వచ్చేసిన. ఇంకా 40 కిలోమీటర్లు పోతే నాగపూరే వచ్చేస్తుంది మనకి. కానీ మనం నాగపూర్కి అయితే వెళ్ళే అవసరం లేదు, అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, ఆడ రైట్ తీసుకుని పోవాలా. ఇక్కడ ఒక టోల్ గేట్ వచ్చింది, టోల్ గేట్ దగ్గర ఆపుకున్నా భోజనం తిన్నామని చెప్పేసి. ఇక్కడ ఏముందో ఏమో తెలియదు. అయితే చూడండి డాబాలు ఎంత సింపుల్గా ఉన్నాయో. అదొక వెరైటీ ఫుడ్, ఆ పేరు కూడా మనకు తెలియదు ఏందని. ఏదో దాల్ బట్టే అని ఏమో చెప్పిండ్రు. అక్కడ వేస్తారు కదా ముద్దల్లా కనిపిస్తున్నాయా, ఎల్లో కలర్ సావి అనమాట. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అంతా, మనకు అసలు ఏంది కూడా అర్థం కాదు. టమాటా రైస్ తీసుకున్నా, ఇంకా పెరుగు రైస్ లేదని చెప్పారు. సర్లే అని చెప్పేసి కొంచెం టమాటా రైస్ పెరుగు తీసుకున్నా సపరేట్. ఇక్కడంతా సపరేట్ సపరేట్ తీసుకోవాలి, దీనికి సపరేట్ కాస్ట్ ఉంటుంది, దీనికి సపరేట్ కాస్ట్ ఉంటుంది.
సూపర్ ఉంది. ఫస్ట్ పెరుగు తినాల, ఎందుకంటే ఈ ఎండకి తట్టుకోలేకపోతున్నా. పెరుగు తింటే కొంచెం చల్లగా ఉంటుంది. అందులో వేరే కొంచెం చక్కెర తీసుకున్నాను దీంట్లోకి, చక్కెర వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుందని చెప్పేసి. చెమటలు అయితే చూడండి ఎలా వస్తున్నాయో, అసలు తట్టుకోలేము ఇక్కడ. అలవాటు పడాలి ఇక్కడ మనం ఉండాలంటే. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఫ్లైఓవర్ అయితే ఇప్పుడు ఇది నాగ్పూర్కి సంబంధించిన అవుటర్ రింగ్ రోడ్ అనమాట. సో మనకి ఇక్కడ నుంచి ఇంకా మనం రాయ్పూర్ పోవాలన్నా, సో ఇక్కడ కనిపిస్తుంది కదా జబల్పూర్, సో ఇవంతా ఎటు పోవాలన్నా కూడా ఈ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కితే సిటీలో వెళ్ళే పని అయితే లేదనమాట. ఇక్కడ మనకు ముందర కనిపిస్తుంది కదా, సో ఇలా లెఫ్ట్కి పోవాలి, స్ట్రైట్ అయితే నాగ్పూర్కి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా 270 కిలోమీటర్ పోవాలి. జర్నీ చూస్తే అంత స్పీడ్గా అయితే ఏం జరగదు. ఇక్కడ కూడా రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుండే అప్పుడు నేను వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఎలా ఉందేమో తెలియదు, చూడాలి. రోడ్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే కొంచెం జర్నీ స్పీడ్గా ఉంటుంది, లేకుంటే లేదు. అందులో వేరే మనకి రెండు దగ్గర కొంచెం ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. ఆర్టీఓ చెక్ పోస్ట్ దగ్గర, మళ్ళీ బండారా దగ్గర, అక్కడ కూడా రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుండే, అందుకోసం సిటీలో వదిలిండారన్నమాట. చూడాలి ఎంత ఉంటుంది ఏమని ఎట్లుంటుంది అని చెప్పేసి. ట్రాఫిక్ అయితే మాత్రం ముందున్నంత లేదు, కానీ ఇప్పుడైతే ఫుల్ వర్క్ అయిపోయినట్టుంది. రోడ్ కంప్లీట్ అయితే అయిపోయింది. చూస్తుంటే అంత టాప్ అండ్ టాప్ అయితే వెహికల్స్ అయితే పోతున్నాయి. ఇక్కడ మనకు ఒక రిజర్వాయర్ అయితే కనిపిస్తుందా లెఫ్ట్ సైడ్. సో ఇటు సైడ్ మనం యాక్చువల్గా వచ్చేవాళ్ళు కాదు, మనకు లోపల ఫ్లైఓవర్ ఉంది, అటు సైడ్ వెళ్ళేయాలన్నమాట ఊర్లో. ఇప్పుడు అంతా కంప్లీట్ అయిపోయింది, అందుకే కొంచెం జర్నీ కూడా స్పీడప్ ఉంది. ఇంకా ముందర వెళ్ళే కొద్దీ ఫ్లైఓవర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింటే ఇంకా కొంచెం తొందరగా వెళ్ళొచ్చు. చూడాలి ముందర ఎలా ఉంది ఏమని చెప్పేసి. ఓరి దేవుడు, నేను అనుకున్నట్టే జామ్ అయిపోయింది. ఇక్కడైతే చూస్తుర్రా ఫుల్ అక్కడ వరకు జామ్ అయిపోయింది. అక్కడ ఫ్లైఓవర్ వర్క్ జరుగుతుంది, లేదంటే కానీ ఫ్లైఓవర్ పైన పోయింటే అంత జామ్ అవుతున్నది. ఇంకా ఆ ఫుల్ బ్రిడ్జ్ వరకు జామ్ అయిపోయింది. ఇటు సైడ్ అయితే ఇంకా వస్తూనే ఉండే వెహికల్ జామ్ ఎక్కడి వరకు జామ్ అయిందో. ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఫుల్ జామ్ అయిపోయింది. ఇంకా నాకు తెలిసినంత వరకు ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుందేమో. మన బండి రన్నింగ్లోనే పెట్టుకున్నా. ట్రాఫిక్ ఎంతవరకు ఉంటుంది ఇప్పుడైతే టైం చూసుకుంటే 6:45 అవుతుంది. ఎంతవరకు జామ్ ఉంటుందేమో ఇక్కడ. మనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చెప్తా ఎంత టైం పట్టింది ఏమని చెప్పేసి. ఇక్కడైతే మనకి ముందరైతే కనిపిస్తుంది కదా, అంతా వన్ వే చేస్తారన్నమాట. ఫ్లైఓవర్ వర్క్ జరుగుతుంది కదా, అందువల్ల ఇక్కడ అందులో వేరే రైల్వే గేట్ వేరే ఉంది. ఆ రైల్వే గేట్ పడిందంటే ఇంకా హెవీ ట్రాఫిక్ అయిపోతుంది మనకైతే. అసలు ఇప్పటికే 20 మినిట్స్ టైం వేస్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి బస్సు అతను ఎలా వస్తున్నాడు. చక్కగా లైన్లో వస్తే ట్రాఫిక్ కాదు, ఇష్టం వచ్చినట్లు దూరుతారు, దానివల్ల అర్థం ట్రాఫిక్ అవుతుంది. సో అటు సైడ్ వాళ్ళు వస్తున్నారు, వీడు కూడా అటు సైడ్ లైన్లో వచ్చింటే ఇది కరెక్టే, అడ్డం వచ్చి దూరడం వల్ల మన పోయే వెహికల్స్కి అడ్డం అయిపోతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తున్న బార్డర్ అయితే ఇది ఇంకా మహారాష్ట్ర లాస్ట్ బార్డర్. ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో.
तो एक एक गाड़ी का इतना टाइम लेते, 10-20 गाड़ी चल गए वो साइड का, बहुत टाइम लगता है इधर ही।
మహారాష్ట్ర బార్డర్ దాటిన తర్వాత ఛత్తీస్గఢ్ బార్డర్లో కూడా వీడియో తీయలా. ఇక్కడైతే మనకైతే చూస్తున్నారు కదా ఆవులు ఎలా పనుకున్నాయి ఈ గేట్లో. నైట్లో ఇక్కడ ఎక్కడంటే అక్కడ పనుకుంటే ఇక్కడైతే ఎవరు పట్టించుకోరు, వదిలేస్తారు అనమాట ఆవులను అయితే రోడ్లకి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా చూడండి ఇక్కడ రైట్ సైడ్లో. మహారాష్ట్ర బార్డర్ దాటిన తర్వాత ఛత్తీస్గఢ్ బార్డర్లో ఎక్కడ వ్లాగ్ అయితే చేయలేదు, జస్ట్ ఆవులు మాత్రమే చూపించిన. ఎందుకు చేయలేదు ఏమంటే మనకు నైట్ టైము ఆవులు ఇక్కడ రోడ్లోనే పడుకునే ఉంటాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. మనం వీడియో తీసుకుంటా అంటే సంథింగ్ ఏమన్నా ఎఫెక్ట్ అయ్యి ఏమన్నా యాక్సిడెంట్ ఏమన్నా అది ఇది ఏమన్నా జరిగింది అనుకో, సో ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కడ వ్లాగ్ అయితే చేయలే. ఇంకా అక్కడ నుంచి మనకి దగ్గరే ఉండే 120 కిలోమీటర్స్ ఏముంది అంతే అనమాట డిమార్ట్. సో వచ్చేసిన ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది, బయటకు వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతున్నా కూడా అయితే ఇక్కడ నుంచి మనం టిఫిన్ చేయాలన్నా కూడా 1 కిలోమీటర్ పోవాలి. చూడాలి వర్షం ఏమైనా తగ్గితే కొంచెం చూసుకొని వెళ్ళాలి. సో ఈ వీడియో కూడా ఎలా అనిపించిందో మీకు కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.